హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఆరె మైసమ్మ గుడికి వచ్చానండి. Kaali mandir అంటారు. ఇది ఫ్రంట్ మనకి తూర్పు ద్వారము, రోడ్ మీద నుండి కనిపిస్తుంది. ఇక్కడ నుండి కూడా దర్శనం చేసుకోవచ్చు. చాలామంది ఇక్కడ నుండి కూడా చేసుకుంటూ వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కొబ్బరికాయలు, ఆ కోళ్ళు ఇక్కడ కూడా కట్ చేస్తారు. లోపల అలౌ చేయరు కోడి కట్ చేయడము. ఇక్కడ నుండి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇది తూర్పు ద్వారము. ఇక్కడ పెద్ద గోపురం ఉంటుంది. ఈ గుడికి 4 సైడ్లు గోపురాలు ఉన్నాయండి. 4 సైడ్లు డోర్స్ పెట్టారు. ఫస్ట్ చిన్నగా ఉండేది, తర్వాత రెనోవేషన్ చేసిన తర్వాత చాలా పెద్దగా కట్టారు. ఎప్పుడు హడావిడి ఉంటుందండి. బోనాలు అప్పుడైతే టూ మచ్ రష్ ఉంటుంది. సండే సండే కూడా చాలా రష్ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఇక్కడంతా ఇటు సైడ్ అంతా పార్కింగ్ ఉంటుందండి. రైట్ సైడ్ చాలా పెద్ద పార్కింగ్. పార్కింగ్కే కాదు, అందరూ ఇక్కడ భోజనాలు చేసుకొని ఇక్కడే తింటారు, వంటలు చేసుకొని. ఆ చిన్న చిన్న ఉన్నాయి కదా ఆ ప్లేసెస్ ఏంటంటే ఇక్కడ వంటలు చేసుకోవడానికి ఇస్తారు. ఇక్కడ ఫంక్షన్స్ కూడా చేసుకుంటారండి. ఇక్కడ మొక్కులు ఉన్న వాళ్ళు ఇక్కడే ఫంక్షన్స్ చేసుకొని భోజనాలు పెట్టేసి వెళ్తారు. చాలా నీట్గా ఉంచుతారండి ప్లేస్ని. ఇది ఆర్మీ వాళ్ళే చూసుకుంటారండి. అందుకే ఆర్మీ మైసమ్మ కాస్త వాడుకలో ఆరె మైసమ్మ అయిపోయింది. ఇది స్వయంభూ అండి, తనే వెలిసింది అమ్మవారు. ఆర్మీ వాళ్ళకి కల్లోకి వచ్చి ఇక్కడ వెలిసిందనమాట. ఇది వాళ్ళ ప్లేసే, అందుకే ఇక్కడ పూజలు కూడా వాళ్ళే చేస్తారు. మన నార్మల్ పంతులు ఇక్కడ ఉండరు. చాలా రష్ ఉంటుందండి, అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదు. బట్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు వీళ్ళు. ఇక్కడ చూసారా సైడ్స్కి ఎంత నీట్గా ఉందో, ప్లాన్స్ అవి పెట్టి. బోనాలకైతే చాలా ఫేమస్ అండి ఇక్కడ అమ్మవారికి, చాలా పవర్ఫుల్ కూడా. నేను ఈరోజు నార్మల్ డే వచ్చాను, వీకెండ్ రావాల్సింది, మీకు ఇంకా చాలా రష్ కనిపించేది. ఇప్పుడు 4 సైడ్స్ ద్వారాలు పెట్టారు కదా, మనం వచ్చేసి ఉత్తర ద్వారం నుంచి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ కూడా ఒక గోపురం ఉంటుంది. ఇక్కడ సైడ్కి ఏంటంటే నార్మల్ చిన్న లాన్ లాగా ఇచ్చారు, పిల్లలకి వాళ్ళకి బాగుంటుంది. ఎవరన్నా కొంచెం ఏజ్డ్ వాళ్ళు వస్తే వాళ్ళకి అసిస్టెన్స్ కోసం వీల్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. చాలా బాగా మెయింటైన్ చేస్తారు. చిలుకూరు సైడ్ వచ్చినప్పుడు ఇటు రావచ్చు అండి, చిలుకూరికి దారిలోనే ఉంటుంది. ఇది ఉత్తర ద్వారము, ఇక్కడ కూడా గోపురం ఉంటుంది. సో అది మనం చూసిన తూర్పు ద్వారము, ఇది వచ్చేసి ఉత్తర ద్వారము. ఇటు నుండి ఎంట్రీ ఉంటుంది. రెనోవేషన్ తర్వాత చాలా బాగా పెట్టారండి. ఆర్కిటెక్చర్ అది అయితే చాలా బాగుంది. సో ఇలా ఉంటుంది టెంపుల్ వచ్చేసి. లెఫ్ట్ సైడ్లో వెళ్తే ఇక్కడ కూడా ఒక Kaali mandir, ఒక కాళీదేవత విగ్రహాన్ని పెట్టారు. ఫొటోస్ అయితే తెగ దిగుతారు, లోపల దిగనివ్వరండి. ఇదే ఇంకా లాస్ట్ పాయింట్ ఫొటోస్కి. సో ఇక్కడ నుండి ఇది మనం బయట చూసాం కదా, ఇది ఆ ఎంట్రీ ప్లేస్. ఇది రోడ్ మీద నుండి ఇలా కనిపిస్తుందండి తూర్పు సైడ్. మనం ఉత్తరం సైడ్ నుండి వచ్చాం కదా, ఇటు నుంచి వస్తాం. ఆ గంట చూసారా ఎంత పెద్దగా ఉందో చూడండి. బోనాలు కూడా అవుతున్నాయి. ఎప్పటికీ పెట్టుకుంటారండి అమ్మవారికి, వీలు కాని వాళ్ళు మధ్య మధ్యలో కూడా పెట్టుకుంటారు. ఇక్కడ శివుడిది ఆలయం ఉంది, ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. 2 సైడ్స్ అమ్మవారికి అటు ఇటు పెట్టారు. ఇది అమ్మవారు అండి, వీడియో తీయనివ్వలేదు. సో ఇప్పుడు ఇది వచ్చేసి ఇది పశ్చిమము.
చూసారా ఎంత బాగా పట్టారో. ఇది దక్షిణం సైడ్ అండి, నార్త్. ఇది సౌత్ సైడ్. సౌత్ సైడ్ కూడా ఉంది. ఇది వెస్ట్ సైడ్. ఇక్కడ శివుడిది విగ్రహం చూసారా? ఇటు శివాలయము చిన్నగా నందీశ్వరుడితో పాటు ఉంది. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉంది. ఇది వెస్ట్ సైడ్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ కూడా గోపురం ఉంటుంది పైన సైడ్ చూడండి. చాలా బాగా నీట్గా ఉంటుందండి. మెయిన్ ప్రశాంతంగా ఉంటుంది, కాసేపు కూర్చోవచ్చు. పైన కూడా చూసారా ఎంత బాగా చెక్కారో. నేను కాసేపు కూర్చున్నానండి, అమ్మవారిని వీడియో తీయలేకపోయాను. చాలా బాగుంది. మీరు ఇటు చిలుకూరు సైడ్ వస్తే విజిట్ చేయండి. సండేస్ అయితే రావచ్చు. ఇక్కడ వంట కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ప్రశాంతంగా ఒక చిన్న పిక్నిక్ లాగా రావచ్చు ఇక్కడికి. ఇంకా లోపల గర్భగుడి లోపల అయితే ఇంకా చాలా బాగుంటుందండి అమ్మవారిని. అక్కడ చూసారా మిడిల్లో ఆ ఫ్లవర్ ఎంత బాగా ఉందంటే అసలు అదైతే రెండు కళ్ళు సరిపోవు. Thanks for watching. Please subscribe to my channel.